అనగనగా ఒక అడవి. ఆ అడవిలో పాముల పుట్ట ఉండేది. ఆ పాముల పుట్ట సంఖ్యంగా ఉండేవి. ఒకరోజు బాగా బలిసిన ముళ్ళపంది ఆ పుట్ట దగ్గరికి వచ్చి దాని గురగుర శబ్దానికి ఉలిక్కిపడి పాములు బయటికి వచ్చాయి. ముళ్ళపందిని చూసి ఏంటి కథ అని అడిగాయి. ఈ రోజు నా అదృష్టం పండింది. తిండి బాగా దొరకడంతో బాగా తినేసా. ఎక్కడైనా నిద్రపోదామని చూస్తే బయట అంతటా పక్షి కూతలు, ఇతర శబ్దాలతో గోలగోలగా ఉంది. మీ పుట్టలో కాస్త చోటిస్తే కాసేపు నిద్రపోయి తిరిగి వస్తాను అని అడుక్కుంది ముళ్ళపంది. అబ్బో, లోపల పెద్దగా స్థలం లేదు, పర్వాలేదు, మేం కాస్త ఒదిగి పడుకుంటాం. ఇదిగో ఈ మూల నువ్వు సర్దుకో అంటూ కొద్దిగా చోటిచ్చాయి. ముళ్ళపంది మెల్లగా లోపలికి దూరింది. పుట్ట లోపల చాలా వెచ్చగా ఉండడంతో అది వెంటనే నిద్రలోకి జారుకుంది. పంది నిద్రపోగానే దాని సహజ స్వభావం కొద్దీ దాని ఒంటి మీద గల ఒక్కొక్క ముల్లు విచ్చుకుంటూ పాములకు గుచ్చుకోసాగాయి. పాములు దాని ముందుకెళ్ళి అవతలకు పో అని ఒక్క అరుపు అరిచాయి. ఇదిగో నాకిక్కడ హాయిగా ఉంది. పైగా బాగా నిద్ర వస్తుంది కూడా. నా నిద్ర పాడు చేయకండి. అంతకు మీకు ఇబ్బందిగా ఉంటే మీరే వెళ్ళండి అని చెప్పింది. దీంతో ఆ ముళ్ళు పాములకు బాగా గుచ్చుకున్నాయి. పాపం పాములు ఇంకేం చేస్తాయి, దీన్ని బాగానే రానిచ్చాం అని తమలో తాము తిట్టుకుంటూ బయటికి పోయాయి.